Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 10వ తరగతి తెలుగు సబ్జెక్టులో కవి పరిచయం rajadharmam ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం చూద్దాం. ఫైనల్ ఎగ్జామ్స్కి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. పాఠం పేరు rajadharmam. కవి శ్రీకృష్ణదేవరాయలు. కాలం 16వ శతాబ్దము. జననం 17/1/1471, మరణం 17/10/1529. వంశం తుళువ వంశం, విజయనగర రాజ్య ప్రభువు. తల్లిదండ్రులు నాగమాంబ, తుళువ నరసనాయక. రచనలు సంస్కృతంలో మదాలస చరిత్ర, సత్యవధూ ప్రీణనము, జ్ఞానచింతామణి, రసమంజరి కావ్యము. తెలుగులో అముక్తమాల్యద అనే ప్రబంధాన్ని రచించారు. బిరుదులు సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరురాయల గండడు, ఆంధ్రభోజుడు అని బిరుదులు కలవు. రచనా శైలి సహజ సుందర వర్ణనా శైలి వారి యొక్క రచనలో కనిపిస్తుంది. ముఖ్య అంశాలు: శ్రీకృష్ణదేవరాయలు వారు సంస్కృతం, ఆంధ్రం, కన్నడ భాషలలో పండితులు. తమ ఆస్థానంలో అష్టదిగ్గజాలు అను 8 మంది కవులను పోషించారు. 10వ పాయింట్ పాఠ్యభాగం. ప్రస్తుత పాఠ్యభాగం rajadharmam వీరు రచించిన అముక్తమాల్యలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. ఈ విధంగా మనం 10 పాయింట్ల రూపంలో ఒక పేపర్కి పూర్తిగా ఒకవైపు వచ్చేలా రాస్తే పూర్తి మార్కులు పడతాయి. తెలుగులో 100కి 100 సాధించవచ్చు. మరి కొన్ని టిప్స్ కోసం ఆల్ పర్పస్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.